అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం దక్ష ప్రజాపతి టెంపుల్కి వెళ్తున్నామండి. హరిద్వార్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది కంకాల్ అనే ప్రదేశంలో ఉంది. ఇక్కడే కదా సతీదేవి దహనం చేసుకున్న ప్రదేశం ఇదేనండి. దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేసిన ప్రదేశం కూడా ఇదేనండి. చాలా బాగుంది గుడి మాత్రం అండి. మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. రాజుల కోటలాగా అనిపించిందండి, అది టెంపుల్ లాగా అనిపించలేదు. ఇక్కడ ఎంట్రన్స్ ఇది చాలా పెద్ద గేట్ ఉంది. మేము చండీమాత టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. ఇదిగోండి పరమేశ్వరుడు సతీదేవిని చేతిలో పెట్టుకొని ఆవిడ దహనం చేసుకున్న శరీరాన్ని చేతిలో పెట్టుకున్న స్టాచ్యూ అండి. చాలా హైట్లో ఉంది ఇది, చాలా బాగుంది కూడాను. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ షాపింగ్లు కూడా ఉన్నాయి అన్నీని. ఎంట్రన్స్లోనైతే 2 సింహాలు ఉన్నాయండి. అంటే కోటకి ఎంట్రన్స్లో ఇలా సింహం బొమ్మలు ఉంటాయి. మరి ఇది కోట ఆకారంలో, మరి అతను దక్ష ప్రజాపతి ఇక్కడ యజ్ఞం చేశారంటే మరి ఇది అతని కోట లెక్కే వస్తుంది కదండి. కోటలాగా ఉంది, అటో సింహం ఇటో సింహం ఉన్నాయండి. దక్ష ప్రజాపతి ఇక్కడ యజ్ఞం చేశారు కదండి. సతీదేవిని మా భర్త శివుడిని పిలవకుండా అందరినీ పిలిచి వాళ్ళని పిలవలేదని సతీదేవి వచ్చి ఇక్కడ తండ్రిని అడుగుతారు కదండి, నా భర్తను ఎందుకు పిలవలేదని. అప్పుడు అతను ఆవిడని అవమానించారు, భర్తను అవమానించారు. అది తట్టుకోలేక సతీదేవి ఇక్కడే దహనం చేసుకుంటారు కదండి. మొత్తం అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన కుండ ఉంది. సతీదేవి ఆ ఎదురుగా దహనం అయిపోయిన ప్లేస్లోనే శివలింగం కూడా ఉందండి. ఇగోండి ఇదే టెంపుల్, దక్ష ప్రజాపతి కుండిగొండి. అయితే క్లోజ్ చేస్తారండి, 7 అయ్యింది అప్పటికి. 7 అయ్యేసరికి టెంపుల్ అంతా క్లోజ్ చేసేసారు. ఈ గ్రిల్స్ వెళ్ళే తీసాను వీడియో. చాలా పొడవుగా ఉందండి ఇది. ఇగోండి కుండు. ఇక్కడ యజ్ఞం చేశారటండి దక్ష ప్రజాపతి. మొత్తం అందరినీ పిలిచి పశుపక్షాదుల్ని, మునుల్ని, దేవుళ్ళని, దేవతల్ని అందరినీ పిలిచి పరమేశ్వరుని పిలకుండా సతీదేవిని కూతుర్ని పిలకుండా చేసిన యజ్ఞం అండి ఇది. ఆ ఎదురుగానే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది, పార్వతీదేవి అమ్మవారి విగ్రహం. దీనికి ఆపోజిట్లోనే శివలింగం ఉంటుందండి. ఇదంతా చాలా పెద్ద హాల్ లాగా ఉంది. 2 దిక్కలు తీసాను నేను. ఇగోండి ఇక్కడ శివలింగం ఉంది కదా, ఆ కుండికి ఆపోజిట్లోనే ఈ శివలింగం ఉంటుందండి. సతీదేవి దహనం చేసుకున్న ప్రదేశం అటండి ఇదంతాను. ఇటు కూడా క్లోజ్ చేస్తారండి, మొత్తం చుట్టుపక్కల క్లోజ్ చేస్తారు గేట్లన్నీ. అందులో వెళ్ళి తీసాను. లింగం కూడా చాలా త్రయంబకేశ్వరంలో లింగంలాగా చాలా లోతుగా ఉందండి. లింగం అయితే కనపడట్లేదు. ఆ ప్రదేశం ఇదేనండి, సతీదేవి దహనం చేసుకున్న, ఆవిడ శరీరాన్ని దహనం చేసుకున్న ప్రదేశం అండి ఇదంతాను.
కానీ చాలా అసలు టెంపుల్ లాగే లేదండి, ఒక కోటలాగా అనిపించింది నాకు. చాలా అందంగా చాలా కలర్ఫుల్గా ఉంది మొత్తం అంతాను. ఇదంతా కోటనండి. మరి అతను ప్రజాపతి కదండి, అతను పరిపాలించిన కోట అయి ఉంటుంది. ఇగోండి ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడైతే ఓపెన్ చేసి ఉంది, ఇక్కడ పూజలు అవి అవుతున్నాయి. చాలా బాగుందండి ఇదంతాను. ఇగోండి శివలింగం. అక్కడ మాత్రం క్లోజ్ చేసేసారండి. మరి లోనకు మరి ఎంత రిక్వెస్ట్ చేసినా మరి పంపించలేదు. ఇవన్నీ అమ్మవారి పార్వతీదేవి, దుర్గాదేవి అమ్మవారి కాళీ అవతారం అమ్మవార్లండి మొత్తం ఇవన్నీని. ఆవిడ అవతారాలు ఇవన్నీని. లోన పాలరాతితోని మొత్తం కట్టేసి ఉన్నాయండి అన్నీని. కానీ ఇది కూడా క్లోజ్ చేసి ఉంది, అద్దాలతో ఉన్నదండి అంతాను. ఇక్కడ నవరాత్రులు, శివరాత్రి పూజలు చాలా బాగా జరుగుతాయటండి. అవతారాలన్నీ ఒక్కొక్కటి విడివిడిగా తీసానండి. దూరం నుంచి జూమ్ చేసి తీసాను. చాలా కలగా చాలా అందంగా ఉన్నాయండి. ఆర్ట్ మాత్రం చాలా బాగా వేశారు. వాటి ముందు మాత్రం టెంపుల్ టైప్లోని మార్బుల్తోనే ఆర్చిలా చేశారండి. ఇదంతా కూడా ఒక హాల్లోనే ఉన్నాయండి. ఎంట్రన్స్ గేట్లు గ్రిల్స్ వేసేసారు. ఖాళీ అవతారం లాస్ట్లోని. ఇదిగోండి మొత్తం ఇందులో ఉన్నాయండి అమ్మవార్ల అవతారాలన్నీ. ఇక్కడ దేవీ నవరాత్రులు చాలా బాగా చేస్తారటండి. ఈ పక్కనే హనుమాన్జీ ఉన్నారండి. చాలా హైట్లో ఉన్నారు, ఒక 7-8 అడుగులు ఎత్తులో ఉంటారేమో హనుమాన్జీ. అతను కూడా చాలా కలగా ఉన్నారు. అగోండి వాతావరణం అది కూడా చాలా బాగుందండి ఇక్కడ. మరి 7 తర్వాత రావడం కదా, టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది. సతీదేవి దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం అండి ఇది. సతీదేవి దహనం చేసుకున్న ప్రదేశం కూడా ఇదేనండి. అగ మొత్తం టెంపుల్ అండి. ఈవినింగ్ అవడం వల్ల లైటింగ్ అది వేయడం వల్ల ఇంకా అందంగా ఉందండి టెంపుల్ మొత్తం. ఇంకా అక్కడ మేము ఇది చండీదేవి టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. ఇది ఈవినింగ్ 5 అయ్యింది. మానసాదేవికి చండీదేవికి బయలుదేరాము. కానీ 5 అయ్యేసరికి ఇక్కడ రోప్వే టికెట్లు క్లోజ్ చేసేస్తున్నారండి. ఒక చండీదేవికే మాకు టికెట్స్ దొరికాయి. మరి మానసాదేవికి వెళ్ళడానికి మరి అవ్వలేదు. మరుసటి రోజు వెళ్దామని మరి వెళ్ళలేదు. కానీ చాలా జనం ఉన్నారండి. కానీ హరిద్వార్లోకి వచ్చేసరికి రిషికేశ్ దగ్గర నుంచే చాలా వేడండి, విపరీతమైన వేడి, ఎండ, అసలు తట్టుకోలేము. అప్పటి వరకు చల్లని ప్రదేశం నుండి వచ్చాం కదా, ఇంక ఇక్కడికి వచ్చేసరికి అసలు వేడి అసలు తట్టుకోలేకపోతున్నాము. అందులో జనాలు రద్దీలు ఒకటి ఉన్నాయి కదా. ఇక్కడ రోప్ వే కోసం మాత్రం టికెట్స్ ఇచ్చారు కానండి 5తో క్లోజ్ చేసేసారు. ఇంకా అక్కడి నుంచి అందరం మేము వెయిటింగ్ హాల్స్ అయితే చాలా ఎక్కువ, అరేంజ్మెంట్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. అందరూ వెయిట్ చేయాలి. వాళ్ళు టోకెన్ నెంబర్స్ ఇచ్చారండి. టోకెన్ నెంబర్స్ పిలుస్తారు. ఆ పిలిచేటప్పుడు మనం లోన క్యూ ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. అంతవరకు ఇక్కడ ఈ ఎంట్రన్స్లో వెయిట్ చేయవలసిందే అందరమేని. చండీమాత టెంపుల్కి అండి ఇది, రోప్వేకి.
చాలా జనం ఉన్నారు. ఇంకా దీని ముందైతే ఇంకా జనం ఉన్నారటండి. ఇంకా టికెట్స్ మేము వెళ్ళడమే లాస్ట్, మాకు ఇచ్చిన టికెట్స్ లాస్ట్. అక్కడి నుంచి మరి ఇవ్వలేదు, అందువల్ల కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. ఇంకెప్పుడు పిలుస్తారని చూస్తున్న టోకెన్ నెంబర్స్ బాగా లేట్ అయిపోద్ది అనుకున్నాం కానీ లేట్ అవ్వలేదండి, వెంటనే పిలిచారు. కానీ బీభత్సంగా ఎండ ఉందండి, చాలా వేడి ఉంది. 8 అయినా అసలు చల్లదనం రాలేదండి. ఇదంతా క్యూ అండి, రోప్ వేకి వెళ్ళాలి లోపలికి. ఇక్కడ అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. ఇగోండి రోప్ వే, నలుగురినే ఎక్కిస్తున్నారండి. ముగ్గురు ఎక్కొచ్చు, నలుగురు కన్నా ఎక్కువ ఎక్కనివ్వట్లేదు. మనం ఎంతమంది మెంబర్స్ ఉన్నామంటే నలుగురిని ఎక్కించుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా ఉంటే మనతో వచ్చిన గ్రూప్లోని నెక్స్ట్ దీంట్లోకి పెడుతున్నారండి. రోప్ వే సిస్టమ్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, భయం ఏం లేదు, ఏదో జస్ట్ జైంట్ వీల్ ఎక్కేటట్టు అనిపించింది. 10 మినిట్స్లోనే వెళ్ళిపోయామండి. ఎక్కువ జర్నీ కూడా పెద్దగా ఎక్కువేం లేదు, 10 మినిట్సే పట్టింది. నటకతో కూడా ఉన్నదేటండి ఎక్కటానికి, కానీ కొండ ఎక్కే మరి ఓపిక లేదు, అందుకే ఇంకా రోప్ వే మీద వెళ్ళిపోయాము. రిటర్న్ కూడా రోప్ వే మీద వచ్చామండి. చాలా బాగుంది, ఇక్కడ నుంచి సైట్ సీన్ అది చాలా బాగుంది. మానసాదేవి కూడా సేమ్ ఇంతేనండి, రోప్ వే ఉంటుందట. మరి మాకు మానసాదేవికి వెళ్ళడానికి అవ్వలేదండి, టైం లేదు. మరుసటి రోజు వెళ్ళాలనుకున్నాం కానీ మరుసటి రోజు కూడా మరి వెళ్ళలేదండి, లెగలేకపోయాము. చాలా అందంగా చుట్టుపక్కల వాతావరణం అది రోప్వే నుంచి చాలా బాగా కనపడుతుందండి. ఇంకా 10 మినిట్స్లో దిగిపోయాము. దిగిపోయి అక్కడి నుంచి ఇంకా నడాలండి, కొండ కొంచెం ఎక్కాలి, కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ తప్పలేదు. ఇక వెనకాల చూసారండి ఎంత వ్యూ ఎంత అందంగా కనపడుతుందో, చాలా బాగా కనబడుతుంది. ఇంకా దిగిపోయాము. ఇంక ఈ దిగిన కాడి నుంచి ఇక్కడ చండీమాత టెంపుల్కి వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలండి. అంజనాదేవి, ఆంజనేయ స్వామి తల్లి అంజనాదేవి టెంపుల్కి వెళ్ళడానికి రైట్ సైడ్ కొండకు వెళ్ళాలండి. 2 కొండలు ఉన్నాయి ఇక్కడ. ముందు మేము చండీమాత టెంపుల్కే వెళ్ళామండి. ఎక్కాలి, బాగా ఎత్తుగా ఉంది, ఎండ ఒకటి చాలా తీవ్రంగా ఉందండి. కానీ ఎలాగో ఆగి ఆగి ఎక్కిపోయాము. కానీ ఆ ఏరియా అంతా కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ప్రసాదాలు గట్రా ఏమైనా ఉంటే లాగేసుకుంటున్నాయి అన్నీని. కానీ లాక్కొని మళ్ళీ 2 నిమిషాలు అయిన తర్వాత అవే వదిలేసి వెళ్ళిపోతున్నాయండి. మనం గాబరా పెట్టకుండా వదిలేస్తే అవి అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాయి. కానీ విపరీతంగా ఉన్నాయండి కోతులు మాత్రం. ఇక్కడి నుంచి ఇంకా అమ్మవారి టెంపుల్ చాలా దూరం ఉంటుంది. ఇక్కడ ఇగోండి ఇది నది కనబడుతుంది కదా, హరిద్వార్లోని గంగమ్మ తల్లి. ఆ ఏరియాలో ఎక్కడ చూసినా గంగమ్మ తల్లి, ఎటు చూసినా గంగమ్మ కనపడుతుందండి. అలాగను వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి ఇంకా లోపలికి నడాలి.
ఎండ ఒకటి చాలా బాగా అగోండి అక్కడ టెంపుల్. ఇక్కడ నుంచి ఇంకా అంత దూరం నడాలి. చండీమాత టెంపుల్ అండి, ఆవిడ శక్తిపీఠం చండీమాత. ఇక్కడ కూడా చాలా షాపింగ్లు ఉన్నాయండి, జ్యూస్ షాపులు, మామూలు మార్కెటింగ్ షాపులు అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనం చెప్పులు పెట్టాలంటే ప్రసాదం కొంటేనే చెప్పులు పెట్టనిస్తున్నారండి. మామూలుగా చెప్పుల స్టాండ్లు అయితే ఉంటున్నాయి కానీ డబ్బుల కోసం అయితే లేదు, ప్రసాదం కొంటేనే చెప్పులు పెట్టాలి. మరి ఇంకా తప్పదు, ఇంకా ప్రసాదాలు తీసుకొని చెప్పులు పెట్టామండి. పెట్టేసి లోపలికి ఇంకా వెళ్ళాలి అలాగాను. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అలా బైవాక్ అలా చూసుకొని షాపింగ్ చూసుకుని అలా వెళ్ళిపోవచ్చు సరదాగాను. ఇదిగోండి అమ్మవారి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి అమ్మవారిది ఉంటుంది. ఇక్కడ శక్తిపీఠం అమ్మవారిది, ఉజ్జయినిలో అమ్మవారి శక్తిపీఠం నాకు రెండు ఒకలాగే అనిపించాయండి. అంటే విగ్రహ రూపంలో అయితే ఏమీ ఆకారం ఉండదు, ఒక రాయికే కళ్ళు అవి పెట్టేటట్టు ఉంటాయండి. మొత్తం సింధూరం పూసేసి రెండు కళ్ళు పెట్టేటట్టు ఉంటాయి. ఉజ్జయినిలో కూడా సేమ్ ఇలాగే ఉందండి, చూసాను. ఇక్కడ అమ్మవారు కూడా సేమ్ ఇలాగే ఉంది. కానీ కాళీ అవతారం అటండి, దుర్గా అవతారం, కాళీ అవతారం అమ్మవారు. ఈ శక్తిపీఠం శుంభ అనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించారండి. దేవతలందరూ ప్రార్థిస్తే అమ్మవారు కాళీ అమ్మవారు ఈ చండీ అవతారం ఎత్తి ఆ శుంభ అనే శుంభు నిశుంభులనే అన్నదమ్ములు ఇద్దరినీ ఆవిడ సంహరించారండి. ఇగోండి ఇక్కడి నుంచి ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయింది. అక్కడ ఫొటోస్ వీడియోస్ అలౌ చేయలేదు. అది అయిపోయిన తర్వాత ఈ కిందన ఇంకా 5 టెంపుల్స్ ఉన్నాయండి. ఇందులో కాళీదేవి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ పంతులు మాత్రం వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి వీపు మీద ఆ చేతిలోని చిన్న దీనిలాగా ఉన్నదండి, దాంతో కొడుతున్నారు. అంటే గాళ్ళు దూళ్ళు అలాంటివి ఉండి అలా కొడుతున్నారు. ఇంకా దర్శనాలు చేసుకొని ఇంకా అలా డౌన్లోకి వెళ్ళిపోయామండి అలాగాను. ఇదిగోండి హనుమాన్జీ. కానీ చాలా శక్తివంతమైన అమ్మవారేటండి చండీమాత. మనం అడిగిన కోరికలు నెరవేర్చే కల్పవల్లటండి ఆ అమ్మవారు. చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈ డౌన్లో కూడా ఇంక ఇలా షాపింగ్లు ఉన్నాయండి. షాపింగ్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. చేసే ఓపిక ఉండాలండి. అప్పటికే మనం అన్నీ నడిచి వస్తాం కదండి, మరి ఇంక ఏది చూసే ఓపిక ఉండదు అసలు. ఇవన్నీ ప్రసాదాలన్నీ అక్కడ ప్రసాదాలన్నీ స్వీట్ బాల్స్, ఎండు కొబ్బరి ఇవే ఉంటాయండి. ఇంక స్పెషల్గా ఇంకేం ఉండవు అవి. ఇది ఇక్కడ సింధూరాలు అవన్నీ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి సింధూరాలు మాత్రం.
అమ్మవారు నీల్ పర్వతం అనే పర్వతం మీద ఉన్నారండి. పర్వతం పేరు నీల్ పర్వతం. హరిద్వార్లోనే 5 ప్రసిద్ధ స్థలాలు ఉన్నాయండి. అందులోని చండీమాత టెంపుల్ ఒకటి, అలాగే దక్ష ప్రజాపతి టెంపుల్ కూడా ఒకటండి, మానసాదేవి టెంపుల్, ఇంకా అలాగే ఇంకో 2 ప్రసిద్ధమైన స్థలాలు ఉన్నాయండి హరిద్వార్లో చెప్పుకోదగ్గవి. ఇగోండి రిటర్న్ మళ్ళీ మేము రోప్ వేకి దిగిపోయాము. ఇక్కడ కూడా రిటర్న్లో కూడా మనం వెయిట్ చేయాలండి. వెయిటింగ్ హాల్లోని వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు టోకెన్ నెంబర్స్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్స్ పిలిచిన తర్వాత మళ్ళీ మనం నెంబర్ ప్రకారంగా వెళ్ళి కూర్చోవాలండి. ఇక్కడ సన్సెట్ ఎంత అందంగా ఉందండి. అలా డౌన్లో దిగుతుంటే చాలా అందంగా సన్సెట్ పడింది. ఇంకా దిగిపోయిన తర్వాత ఈ డౌన్లోని షాపింగ్ మాల్ లాగా ఉన్నదండి. చక్క పిల్లలందరికీ ఎంటర్టైన్మెంట్కి గేమ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. చాలా మంచిగా ఉంది అంతాను, బాగుంది. అయితే మేము వెళ్ళడమే లాస్ట్ కాబట్టి అంత జనం లేరండి. మాకన్నా ముందు మా గ్రూప్లో వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు ఫోన్లు చేశారండి, చాలా రష్గా ఉంది, చాలా టైం పట్టేస్తుందని. కానీ మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాం కాబట్టి మాకు దర్శనాలన్నీ కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోయాయండి. ఇగోండి ఇది షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉందండి. మేము రోప్వే దిగిన తర్వాత స్టాచ్యూస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇగోండి గేమ్స్ అవి ఉన్నాయి. పిల్లలకి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్కి బాగున్నాయండి ఇవన్నీ. ఇక్కడ సినిమా థియేటర్లోకి వెళ్ళేటట్టు అనిపించింది. ఇంకా మరి మానసాదేవి టెంపుల్కి వెళ్ళడానికి అవ్వలేదండి. అది మరుసటి రోజు వెళ్దాం అనుకున్నా మరి వెళ్ళడానికి అవ్వలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.